హాకీ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా దేశం నలుమూలల్లో ప్రతి జిల్లాలో ఒక మెన్ హాకీ మ్యాచ్, ఒక ఉమెన్ హాకీ మ్యాచ్ జరిగింది. ఈ విధంగా హాకీ ఇండియా అన్ని రాష్ట్రాల హాకీ సంఘాలకు నిర్దేశించింది. దానిలో భాగంగా హాకీ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో హాకీ పోటీలు జరిగాయి. దానిలో భాగంగా కాకినాడ జిల్లాలో జిల్లా క్రీడా మండల మైదానం కాకినాడలో ఉన్న ఆస్ట్రో టర్ఫ్ హాకీ ఫీల్డ్లో ఈ రోజు ఉదయం ఏడు గంటలకు సీనియర్ మహిళలు, పురుషుల సీనియర్ హాకీ క్రీడాకారులు, వ్యాయామ ఉపాధ్యాయులు, జిల్లా క్రీడాభివృద్ధి అధికారి వి సతీష్ కుమార్, సానా సతీష్ ఫౌండేషన్ అధ్యక్షులు హరీష్ పాల్గొన్నారు. అంతకుముందు క్రీడా మైదానంలో ఉన్న ధ్యాన్ చంద్ విగ్రహానికి వారి ఇరువురు పూలమాలలు వేసి పోటీలు ప్రారంభించారు. ఈ పోటీల్లో పాల్గొన్న రెండు జట్ల క్రీడాకారులకు సానా సతీష్ ఫౌండేషన్ చైర్మన్ హరీష్ క్రీడా దుస్తులు స్పాన్సర్ చేశారు. ఈ సందర్భంగా క్రీడా రంగానికి హరీష్ చేసిన సేవలకు మరియు నూతనంగా జిల్లా క్రీడాభివృద్ధి అధికారిగా బాధ్యతలు తీసుకున్న వి సతీష్ కుమార్కు హాకీ సంఘం సత్కరించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ hockey joint secretary V Raviraju అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో హాకీ కోచ్, ప్లేయర్స్ పాల్గొన్నారు.
ప్లేస్ నా ప్లేస్ని అలా డెవలప్ చేసుకుని క్రికెట్ మేము ఇద్దరం ఆడుకుంటూ ఉన్నాం. ఆ గ్రౌండే మాకు హాకీని క్రికెట్ గ్రౌండ్. అలాంటి దాన్ని ఇక్కడ డెవలప్ చేసుకుని ఈ ప్లేస్ని ఇలా చేసుకుని ఈవేళ ఆంధ్రాలోనే కానీ ఇండియాలోనే బెస్ట్ గ్రౌండ్ హాకీ ఉందంటే ఓన్లీ మన కాకినాడలో డిఎస్సి మన డిఎస్సీలోనే. ఇంత చేస్తున్నందుకు మీకు రవిరాజు గారికి ఎప్పుడు మీరు చాలా రుణపడి ఉండాలి. ఆయన ఎప్పుడు మీ గురించే ఉన్నారు, ఎందుకంటే హాకీ గురించి ఆయన ఉన్నారు. ఇంక ఎంత చెప్పినా హాకీ గురించి చెప్పాలంటే నేను రవిరాజు గారి పేరు పేరే చెప్తాను. ముఖ్యంగా మన డిఎస్టీ గారు కొత్తగా వచ్చినందుకు ఆయనకి అభినందనలు. ఎందుకంటే సతీష్ కుమార్ సతీష్ గారు నాకు చిన్నప్పటి నుంచి మా వెయిట్ లిఫ్టింగ్ కోచ్గా తెలిసి ఆయన పని ఆయన చేసుకోవటం, ఒక ప్లేయర్ని ఆడించాలి, వెయిట్ లిఫ్టింగ్ చేయాలంటే ఆయన ఎంతో దాని స్పాన్సర్ అయినా సరే దాని గురించి ఎంతైనా కష్టపడైనా సరే ఆ ప్లేయర్స్ని అందరినీ ఈవేళ వెయిట్ లిఫ్టింగ్ కాకినాడలో ఈస్ట్ గోదావరిలో ఉందంటే సతీష్ గారే కారణం. ఆయన ఈరోజు డిఎస్టీగా రావటం మన అదృష్టం. నిజంగా ఆయన ఇంకా ఇంకా సర్వీసులు ఇంకా మనకి గ్రౌండ్ డెవలప్ చేయాలని, ఆ గ్రౌండ్లో నా వంతు సహాయంగా నేను ఎప్పుడు ఆయనకి ఎప్పుడు ఆయనతో ఉంటానని మనస్ఫూర్తిగా అంటున్నాను. మీ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. హాకీలో మంచి ఇంటర్నేషనల్ ఆడి మన కాకినాడ మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.